ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
అక్కడనుండి కాలేబు అనాకుయొక్క ముగ్గురు కుమారులైన షెషయి, అహీమాను, తల్మయి అను అనాకీయుల వంశీయులను వెళ్ళగొట్టి వారి దేశమును స్వాధీనపరచుకొనెను. యెహోషువ గ్రంథము పదిహేనో అధ్యాయము పద్నాలుగో వచనము. వాగ్దాన భూమిని విభజించి ఇశ్రాయేలీల కుటుంబాలకు ఇచ్చినప్పుడు కాలేబు ఒక సులభమైన విభాగం కోసం అడగవచ్చు. కానీ బదులుగా అతను మూడు దిగ్గజాలైన వారు అప్పటికి నివసించే పర్వతం కోసం అడిగాడు. అది ముందు ఇశ్రాయేలీలు వెళ్ళడానికి నిరాకరించిన ప్రదేశము. దాని ఫలితంగా కాలేబు వారందరితో కలిసి నలభై సంవత్సరాలు అరణ్యంలో తిరగవలసి వచ్చింది. అప్పుడు కాలేబు, దేవుడు నాకు వాగ్దానము చేసిన ఈ పర్వతాన్ని నాకు ఇవ్వు, ఇది నా గమ్యం అని యెహోషువతో చెప్పాడు. అలాగే నీవు దించవలసిన కొన్ని దిగ్గజాలు ఎక్కడ ఉన్నారు? నీవు పైకి ఎత్తగలిగే కొంతమంది వ్యక్తులు ఎక్కడ ఉన్నారు? జీవితంలో నీకు వాగ్దానం చేసిన భూమిని నీవు ఎన్నడూ తీసుకోలేదని వినే మాట కంటే అధ్యయనమైన మాట వేరే లేదు. అది సగటిని లేదా సాధారణమని లేదా సౌకర్యవంతమైనది అని ఏదీ లేదు. కారణం అది అసాధారణమైన పనిని చేస్తోంది. వేరే విధంగా చెప్పాలంటే నీకు సంబంధం లేని దానిలో పాలు పంచుకోవటం, నీ పరిసరాలను మెరుగుపరచటం, ఆ సహోద్యోగి ఆశీర్వదించడం, దిగ్గజాన్ని జయించటం లాంటివి. సుఖం కోసమే జీవించకుండా కారణాలు ఆధారితంగా జీవించడానికి నీ మనసును స్థిరపరచుకో. అప్పుడు నీవు నీ గొప్ప శత్రువులను ఓడించి నీకు వాగ్దానం చేసిన దేశానికి చేరుకుంటావు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నీవు సర్వోన్నతుడు అయిన దేవుడవు మరియు ఏ దిగ్గజము మీకంటే గొప్పవాడు కాడని మీకు వందనములు. నేను పోరాడటానికి, ప్రజలను పైకి లేపడానికి మరియు వారికి మద్దతు ఇవ్వడానికి మరియు రాక్షసులను తరిమికొట్టడానికి మీకు కారణాలు ఉన్నందుకు మీకు వందనములు. కాలేబునకు వలె నాకు వాగ్దానం చేసిన భూమిని స్వాధీనం చేసుకునేందుకు ధైర్యం ఉండేందుకు నాకు సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.